బీకేపీఎల్డీ న్యూస్ కి స్వాగతం చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభించిన ప్రముఖ సినీ తార కీర్తి సురేష్ ప్రకాశం జిల్లా ఒంగోలులోని గుంటూరు రోడ్ లో చెన్నై షాపింగ్ మాల్ నూతనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ సినీ తార కీర్తి సురేష్ పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా కీర్తి సురేష్ మాట్లాడుతూ ఒంగోలులో ఇరవై యవ చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు అలాగే అత్యాధునిక ఫ్యాషన్ సాంప్రదాయ దుస్తులు పిల్లలకు పెద్దలకు అదరహ అనిపించే వస్త్రాలు చెన్నై షాపింగ్ మాల్ లో ఉన్నాయని షోరూమ్ ప్రారంభం సందర్భంగా కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అన్ని రకాల వస్త్రాభరణములు ఉన్నాయని తెలియజేశారు ప్రారంభోత్సవ సందర్భంగా అబ్బురపరిచే ఆఫర్లు కాస్ట్ టు కాస్ట్ సేల్ అన్ని రకాల వస్త్రాలు ఉన్నాయని తెలియజేశారు ఈ చెన్నై షాపింగ్ మాల్ విష్ చేశారు కొంచెం సైడ్ రౌండ్ పాపం వాళ్ళకు కూడా కనబడదు ఓకే ఒక్క నిమిషం వాళ్ళకి ఎలా ఉన్నారు కీర్తి సురేష్ గారు మరి ఒంగోలు మొత్తం ఊరెత్తిపోయి ఒకసారి ఊగొట్టచ్చు కదా వారి కోసం వినపడలా హాయ్ ఒంగోలు ఎలా ఉన్నారు మొదటిసారి వస్తున్నా ఒంగోలుకి చాలా బాగుంది నేను అందరికీ చూడటం ఇంకా ఎనర్జీ తక్కువ అండి ఇప్పుడు సూపర్గా అండి సూపర్ సో నేను ఇక్కడ చందే షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్కి వచ్చాను ఇది వాళ్ళు ట్వంటీ ఎయిత్ స్టోర్ <laughs> 5, 6, 7, 8 9 10 టెన్ <laughs> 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 सो ट्रांसफर सेंटर में गाता नहीं था फिल्म ब्रांड ने अनुज बोल रही है सो आनंद वाला है इतना राग अनुज ने थैंक यू सो शोरूम में जल्दी तक मल्ली बात करता हूं थैंक यू सो मच कीर्ति का मैं क्या करता हूं भैया राव साहब मैं भी सुरेश सर मैनेजमेंट में मेडम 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 மா <imitation> மா தேனபம பற்ச்சியா ஆராதன காலேதி பாராதன மூர்த்தது மூர்த்த வியாபாரேன சகல உண்ணாத அதிகார नवान्मदंताय विदे वक्तंताय देना दंतया मुहूर्त सु मुहूर्त सु హలో అందరికీ నమస్కారం అండి ఇప్పుడు యాక్చువల్లీ నేను గోల్కి వచ్చాను

मैडम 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 ओके ओके मेनेजमेन्ट त पोटा दि धन्यवाद हेलो ఫ్యూచర్ నెక్స్ట్ నాకు తమిళ్ ప్రాజెక్ట్ వస్తుంది రివాల్వర్ రీటా అని దాని తర్వాత నా హిందీ ఫిలిం బేబీ జాన్ అని దాని తర్వాత ఒక తెలుగు ఫిలం అది ఉప్పు కపూరం

ఓకేనా అండి అందరికీ నమస్కారం అండి నేను ఒంగోలుకి ఫస్ట్ టైం మొదటిసారి ఇక్కడ వస్తున్నాను అండ్ ఫస్ట్ టైం అండ్ చెన్నై షాపింగ్ మాల్ ఒంగోలులో కూడా ఫస్ట్ టైం ఇది అండ్ వాళ్ళ ట్వంటీ ఎయిత్ స్టోర్ ఇది అండ్ అక్టోబర్ ఫిఫ్త్ రోజు మహారాష్ట్రలో నాందేడ్ అనే మహారాష్ట్రలో ఒక ప్లేస్లో ఒక కొత్త స్టోర్ స్టార్ట్ చేయబోతున్నారు చెన్నై షాపింగ్ మాల్ అండ్ ఈ స్టోర్ ఇప్పుడు యాక్చువల్లీ యాజ్ యూ కెన్ సి చాలా పెద్దగా ఉంది థర్టీ ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంది అండ్ అండ్ యూ నో దేర్ వెరైటీస్ రేంజ్ ఫ్రమ్ టూ ఇయర్ ఓల్డ్కి నుంచి ఒక ఎయిట్ ఇయర్ ఓల్డ్ పర్సన్ వరకు ఉంది చాలా వెరైటీలు ఉన్నాయి అండ్ యూ ఆల్సో సా ద సారీస్ దట్ ఐ బోర్ ఆన్ మై సెల్ఫ్ చాలా బాగుంది అండ్ ఇప్పుడు ఫెస్టివ్ ఫెస్టివ్ సీజన్ వస్తుంది సో రండి మీరు చూడండి చాలా కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ఎనీథింగ్ యూ వాంట్ టు యాడ్ మ్యామ్